Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Ford EcoSport titanium plus variant, రెండు వేల పదహారు మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. వెహికల్ బాగాలేకపోతే వీడియో కూడా తీయనండి నేను. వెహికల్ బాగుంటేనే వీడియో తీస్తాను. ఫస్ట్ ఓనర్ బండి, Ford EcoSport titanium plus, రెండు వేల పదహారు మోడల్. రీడింగ్ వచ్చేసి ఎనభై నాలుగు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఎయిటీ ఫోర్ థౌసండ్ అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు forty to fifty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ కూడా చెప్తాను. ఎంత చెప్తున్నారు అనేది వెహికల్ ప్రైస్ కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది స్టార్ట్ కరో భాయ్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాను. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు మీరు. ఇంజన్ అయితే సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ కంపెనీ మార్కింగ్స్ సహా అదే విధంగా అయితే ఉంది వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ మార్కింగ్స్ సహా అదే విధంగా అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి బండి. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు. బాన్లెట్ యొక్క ఇది కూడా చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ చేసిన ఉందండి. ఏది కూడా చేంజ్ కాలేదు. ఒకవేళ బాన్లెట్ చేంజ్ అయినా కూడా ఈ సీల్డ్ అనేది ఉండదండి. కంపెనీ సీల్డ్ అనేది ఉండదు. సీల్డ్ అనేది చేంజ్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క లోగోస్ మొత్తం చూడొచ్చు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తాను. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్ చూడొచ్చు. టైర్స్ అయితే చూసుకోవచ్చండి. ఒక ఫార్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయండి. ఇది కీలెస్ ఎంట్రీ అండి. స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్గా ఉంటుంది దీనికి.
ఒకసారి రీడింగ్ కూడా చూడొచ్చు మీరు. ఎయిటీ ఫోర్ థౌసండ్ అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. దీనికి స్మార్ట్ సెన్సార్కి అయితే స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉన్నాయి. దీనికి టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. ఇది push start button button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటోమేటిక్ ఏసీ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. టోటల్ జెన్యున్ బండి vehicle, total genuine vehicle, hundred percent original బండి అండి. సీట్ కవర్ కూడా లెదర్ ఇంటీరియర్ అయితే ఉంది. చాలా నీట్గా ఉంది ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఒకసారి బాడీ యొక్క పంచింగ్ కానీ ఒకసారి చూడొచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఎక్కడైతే మిస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. మీకు డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. చూడొచ్చు మీరు. చూపిస్తాను, మొత్తం చూడొచ్చు. రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఒరిజినల్ బండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు మీరు. ఏది కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. వెహికల్ యొక్క సైడ్ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు. భయ్యా.
ఫ్రెండ్స్, మీరైతే వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదహారు model Ford EcoSport titanium plus variant, రెండు వేల పదహారు డిసెంబర్ బండి అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. Titanium plus variant, front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. Hundred percent non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే మీకు thirty to forty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ మీకు ఆల్రెడీ వీడియో కూడా చూపించినాను. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మం కానీ అటువంటివి అయితే ఏం లేవు. బాడీ పరంగా చూసుకున్నట్లయితే బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ అప్రాన్స్ పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్ ఉంటాయి. టూ టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్ ఉంటుంది. Keyless entry, push start button అయితే ఉంటుంది వెహికల్ కి. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి.
దీనికి ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు డిసెంబర్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. వెహికల్కి టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.